Hi friends, welcome to our channel DEVA PROPERTIES. ఇప్పుడు మీరు చూస్తున్న ల్యాండ్ వచ్చేసి నక్ష 21 ఫీట్ల రోడ్డుకి ఫస్ట్ బిట్ అనమాట. ఇది 1 ఎకర్ బిట్ మనం సేల్కు తీసుకొచ్చాము. కనిపిస్తున్నదే రోడ్డు, ఇది 21 ఫీట్ల రోడ్డు, నక్ష రోడ్డు ఇది. ఈ రోడ్డుకి ఫస్ట్ బిట్ మనం తీసుకొచ్చింది బ్లాక్ సాయిల్ 1 ఎకర్ బిట్టు సేల్కు తీసుకొచ్చాము. లొకేషన్ చూసుకుంటే కందుకూరు మండల్, రంగారెడ్డి డిస్టిక్ వస్తుంది. ఇది crystal clear title, crystal clear property. చిన్నగా ఇక్కడ గడ్డిలాగా అనిపిస్తుంది కాబట్టి గడ్డి, ఈ స్తంభం ఇతలకే గెట్టు ఉంది. అక్కడ నుంచి గెట్టు వెనుక 3 స్తంభాల లోతు పొడుగులో ఉంటుంది ల్యాండ్. రోడ్ ఫేసింగ్ కూడా కొంచెం తక్కువనే ఉంటుంది. ఒక 50-60 ఫీట్లు రోడ్ ఫేసింగ్ ఉంటుంది. 40, 30, 40 ఫీట్లు, 50-60 ఫీట్లు. ఇది బ్లాక్ సాయిల్ కంప్లీట్గా మట్టి రోడ్డు బిట్టు. 1 ఎకరం సేల్కు వచ్చింది ఇది మనకి. ఇది crystal clear title, crystal clear property. Telangana new పాస్బుక్లు అవైలబుల్గా ఉన్నాయి. రైతు బంధు వస్తుంది, రైతు బీమా కూడా ఎలిజిబుల్ ఉంది ల్యాండ్కి. ఈ ల్యాండ్ మనకు హైదరాబాద్ సంతోష్ నగర్ నుంచి 41 కిలోమీటర్స్ వస్తుంది. అలాగే మనకు తుక్కుగూడ ORR నుంచి 22 కిలోమీటర్లు వస్తుంది. కందుకూరు నుంచి 11 కిలోమీటర్లు వస్తుంది. శ్రీశైలం హైవే నుంచి మనకు కేవలం 8 కిలోమీటర్ల డిస్టెన్స్లో ఉంటుంది ఈ ల్యాండ్ వచ్చేసి. ఇది పర్ ఎకర్ ప్రైస్ వచ్చేసి ఓన్లీ 1 ఎకరే ఉంది. ఈ ఎకరం ప్రైస్ వచ్చేసి 1,15,00,000 చెప్తున్నారు. స్లైస్లీ నెగోషియబుల్ ఉంటుంది. ఎవరైనా ఇంట్రెస్టెడ్ సీరియస్ జెన్యూన్ బయర్స్ ఉంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. టైంపాస్ కాల్స్ చేసే వాళ్ళు ఇగ్నోర్ చేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అలాగే ఈ ల్యాండ్కు చుట్టుపక్కల మా దగ్గరలో మంచి HMDA వెంచర్లు కూడా ఉన్నాయి. చుట్టుపక్కల HMDA, DTCP వెంచర్లే ఉన్నాయి. ల్యాండ్ చాలా బాగుంటుంది. ఫ్యూచర్ సిటీ కూడా చాలా దగ్గరలో ఉంటుంది. ఫ్యూచర్ సిటీ కూడా ఒక 12-15 కిలోమీటర్ల డిస్టెన్స్లో ఫ్యూచర్ సిటీ ఉంటుంది. దీనికి ఎకరం వచ్చేసి 1,15,00,000. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే కాంటాక్ట్ చేయండి. Thank you friends.